అమ్మో, టైం అప్పుడే 3 o'clock అయిపోయిందా? ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు లేవాలి? సర్లే, 6ంటికి లేచిపోదాం, తప్పదుగా. అలారం పెట్టుకొని పడుకుందాం.
టైం 8 అవుతున్నట్టుంది. మా కోడలి పిల్ల ఇంకా లెగలేదు. సోమరిపోతులా నిద్రపోతున్నది. లేపితే కానీ లెగట్లేదు. కీర్తన, కీర్తన,
అత్తయ్య వస్తున్నాను అత్తయ్య.
కీర్తన, పొద్దు పొద్దున్న లేచి టీ ఇవ్వాలన్న జ్ఞానం లేదా నీకు? ఇప్పుడు లేచి వస్తున్నావు.
అత్తయ్య, అది రాత్రి లేట్ అయింది అత్తయ్య, ఇల్లంతా సర్ది పడుకునేపాటికి, అందుకనే అత్తయ్య, సారీ అత్తయ్య. ఇప్పుడే ఉండండి, టీ పెట్టుకొని తీసుకొస్తాను.
కీర్తన, ఎవరో వచ్చినట్టున్నారు, కాలింగ్ బెల్ రింగ్ అవుతుంది తీ.
సరే అత్తయ్య. హాయ్ పిన్ని.
హాయ్ కీర్తన, ఎలా ఉన్నావు?
బాగున్నా పిన్ని, కూర్చోండి పిన్ని.
హాయ్, ఎలా ఉన్నారండి?
బాగున్నానండి.
టీ తీసుకోండి పిన్ని. అత్తయ్య తీసుకోండి.
ముందు టీ ఎవరికి ఇవ్వాలో తెలీదా నీకు? అత్త ముఖ్యమా పిన్ని ముఖ్యమా?
ఓకే అత్తయ్య, ఈసారి ఫస్ట్ మీకే ఇస్తాను.
టీ బాగుంది కదా వదిన గారు?
ఏం పెట్టింది? చెత్త టీ, చెత్తలా ఉంది. కీర్తన, ఇటురా.
వస్తున్నా అత్తయ్య. టీ బాగుందా అత్తయ్య?
ఇవి టీయా కుడితి నీలా? ఉప్పేసావా చక్కెరేసావా?
చక్కెర వేసాను అత్తయ్య, బాగానే ఉంది కదా అత్తయ్య.
ఏం బాగుందే నీ మొహంలాగా.
అబ్బా అమ్మా, ఆ టైంకి టీ చల్లగా ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే నా మొహం కాలిపోయేది. నేను ఏం చేసినా మా అత్తగారికి నచ్చదు, ప్రతిదానికి వంకలు పెడుతుంది. టీ వేడిగా ఉంటే వేడిగా ఉంటుంది అంటది, చల్లగుంటే చల్లగా ఉంది అంటది. అయినా ఈవిడికి తెలీదా టీలో ఎవరైనా చక్కెర వేస్తారు కానీ ఉప్పుకి చక్కెరకి తేడా తెలీదా?
మధ్యాహ్నం 12 అయింది, ఇంకా వంట స్టార్ట్ చేసినట్లేదు. ఏం వంట చేస్తుందో ఏంటో. కీర్తన,
అత్తయ్య చెప్పండి అత్తయ్య.
ఇంతకీ వంట స్టార్ట్ చేసావా లేదా?
అత్తయ్య సాంబారు చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అత్తయ్య.
ఆ చికెన్ ఏదో మీరే తినండి, నాకేమీ వద్దు. బయట నుండి హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చి నాకు ఫ్రై చేసి పెట్టు.
సరే అత్తయ్య, వెళ్ళేసి వస్తాను. అవును, నేను చేసే మటన్ ఫ్రై అత్తయ్యకి నచ్చుద్దో నచ్చదో. ఓ పని చేద్దాం, యూట్యూబ్లో చూసి చేద్దాం. సరిగ్గా చేయలేదంటే వంకలు పెడుతుంది.
కీర్తన, ఏం చేస్తున్నావే? వంట చేయమంటే ఫోన్ పట్టుకుని కూర్చుంటావా? నీకు ఇలా కాదే, నీ పని చెప్తానుండు.
అత్తయ్య అత్తయ్య వద్దత్తయ్య.
ఫోన్ పక్కన పెట్టేసి మటన్ ఫ్రై చేస్తావా లేదా?
అత్తయ్య చేస్తాను, అత్తయ్య చేస్తాను. ఆవిడకెందుకో నా మీద ఇంత కోపం, ప్రతిదానికి వంకలు పెట్టుకొని ఎప్పుడు తిడతానే ఉంటుంది. ఐడియా, ఈ మోషన్ ట్యాబ్లెట్ అత్తయ్య తినే అన్నంలో కలిపేస్తే అప్పుడు తెలుస్తుంది ఈ కీర్తన అంటే ఏంటో. కీర్తననా మజాకానా? ఈ రోజుతో మా అత్తయ్య పని అవుట్. ఇది వెళ్ళి ఇప్పుడు అత్తయ్యకి పెడితే మూడుతుంది ఇప్పుడు. అబ్బో, ఈ ప్రార్థనకి ఏం తక్కువ లేదు, కానీ నా మీద అరవడం మాత్రం ఆపదు. అత్తయ్య, మీరు మటన్ ఫ్రై అడిగారు కదా, తీసుకోండి.
సరేలే ఇవ్వు. పర్లేదే, బాగానే చేసిందే.
ఎలా ఉంది అత్తయ్య? బాగానే ఉందా మటన్ ఫ్రై? నచ్చిందా?
అసలేం బాలేదు.
అయ్యో, నేను వేసింది మోషన్ ట్యాబ్లెట్ అన్న విషయం తెలిసిపోయిందా? అత్తయ్య తీసుకెళ్ళిపోనా?
వద్దులే అమ్మా, నాకు అన్నం వేస్ట్ చేయడం ఇష్టం లేదు. కీర్తన, ప్లేట్ తీసుకెళ్ళు.
కూర బాగుందా అంటే బాగాలేదంది, మొత్తం తినేసింది, ఒక్క మెతుకు కూడా ఉంచకుండా.
ఏంటి నా పొట్టలో తేడాగా ఉంది అమ్మా.
ఏమైంది అత్తయ్య?
ఆగు.
అత్తయ్య ఏది? అయ్యో అత్తయ్య, ఏమైంది అత్తయ్య?
ఆగమ్మా, తట్టుకోలేకపోతున్నాను.
అమ్మ బాగా అయింది ఈవిడికి, బాగా అయింది, ఇలాగే అవ్వాలి. మంచిగా అయింది, మంచిగా అయింది. అయ్యో పాపం అత్తయ్య. ఈ వంక పెట్టుకొని అత్తయ్యకి మోషన్స్ కదా, పిన్ని దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొస్తాను, పిన్ని దగ్గరికి వెళ్ళి వస్తా. ఆయుర్వేదిక్ డాక్టర్ కదా పిన్ని. హాయ్ పిన్ని, ఎట్లున్నావు పిన్ని?
మీ అత్తగారి ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉన్నారులే, కాళ్ళు నొప్పులతోని. మా అత్త ఫుల్ టార్చర్ పెడుతుంది పిన్ని. పొద్దున వచ్చినప్పుడు చూసావు కదా, ఏం చేసినా వంకలు పెడుతుంది. ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నా నన్నే ఉతకమంటది. ఇల్లంతా నేను ఆల్రెడీ ఉడిచినా మళ్ళీ ఉడవమంటది. టార్చర్ చేస్తుంది పిన్ని. దగ్గరికి రా, ఆమె చనిపోతా కానీ నాకు ప్రశాంతంగా ఉండదు. అవును పిన్ని, నువ్వు ఆయుర్వేదిక్ డాక్టర్ కదా, నీ దగ్గర చనిపోవడానికి ఏమైనా ట్యాబ్లెట్స్ ఉంటే ఇవ్వవా?
సరే, నా దగ్గర ఒక పౌడర్ ఉంది, అది నీకు ఇస్తాను. ఒక్క రోజులో చచ్చిపోతే నువ్వేనని డౌట్ వస్తుంది కాబట్టి 3 నెలల్లో చనిపోయేలాగా నీకు ఇస్తాను. అది రోజు మీ అత్తగారికి పాలల్లో కలిపేసి ఇవ్వు. అలాగే మీ అత్తగారితో నువ్వు ప్రేమగా ఉండు, అప్పుడు నీ మీద అనుమానం రాదు. అలాగే నా దగ్గర ఒక ఆయింట్మెంట్ కూడా ఉంది, అది కూడా ఇస్తాను. రోజు మీ అత్తగారి కాళ్ళకి మసాజ్ చెయ్యి. ఈ పౌడర్ని మీ అత్తగారి పాలల్లో కలిపి రోజు ఇవ్వు. అలాగే ఈ ఆయింట్మెంట్ని రోజు మీ అత్తగారి కాళ్ళకి మసాజ్ చెయ్యి.
సరే పిన్ని, thank you so much పిన్ని, బాయ్ పిన్ని.
ఏమే కీర్తన, ఎక్కడికి వెళ్ళొచ్చు?
అదే అత్తయ్య, మీకు సివియర్గా మోషన్స్ అవుతున్నాయి కదా, మా పిన్ని ఆయుర్వేదిక్ డాక్టర్ కదా, పిన్ని దగ్గరికి వెళ్ళి మోషన్ ట్యాబ్లెట్స్ తీసుకొచ్చాను. ఇది మీకు రోజు కాళ్ళకి మసాజ్ చేస్తాను అత్తయ్య. అలాగే ఈ పౌడర్ మీకు పాలల్లో కలిపిస్తాను అత్తయ్య. మీ కాళ్ళ నొప్పులు తగ్గుతాయి అత్తయ్య. నేను వెళ్ళి పాలు తీసుకొస్తానే. ఇదిగోండి అత్తయ్య.
Thank you అమ్మా.
అత్తయ్య, మీరు చాలా స్ట్రెస్గా ఉన్నారు అత్తయ్య, మీరు అలా రిలాక్స్ అవ్వండి, నేను మీ కాళ్ళకి మసాజ్ చేస్తాను.
ఏంటి కీర్తనలో ఎంత మార్పు వచ్చింది, నేనే నమ్మలేకపోతున్నాను.
కీర్తన నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది. ఇంకా చాలే అమ్మా, చాలా హాయిగా ఉంది. Thank you Keerthana. Keerthana నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది. అయ్యో, నేనే అపార్థం చేసుకున్నాను. ఇంకా తనని కూతుర్లా చూసుకోవాలి.
హలో, హాయ్ ఆరాధ్య, ఎలా ఉన్నారు? ఓ అవును, రేపు నీ మ్యారేజ్ కదా. నేను రావటం కుదరదు ఆరాధ్య. మీరు మా అత్త వాళ్ళకి రిలేటివ్స్ కదా, మా అత్త వాళ్ళు వస్తారులే, నేను ఎలా రాను? నా దగ్గర ఏం లేవు. ఇంకా మా అత్తకి కూడా హెల్త్ బాగాలేదు, నేను ఎలా రాను? ఏమనుకోవద్దే.
వస్తాను.
సరే, మళ్ళీ ఎప్పుడైనా వస్తానులే ఇంటికి. బాయ్.
కీర్తన, రేపు ఆరాధ్య పెళ్ళంట కదా, వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళంటున్నావు?
నా దగ్గర అంత మంచి శారీస్ లేవు అత్తయ్య, అందరూ అక్కడ మంచి మంచి శారీస్ వేసుకొస్తారు, వెళ్ళనులే అత్తయ్య.
ఎందుకమ్మా, నా దగ్గర కొత్త చీర ఉంది, అది కట్టుకుని వెళ్ళు, చాలా బాగుంటావు.
వద్దులేండి అత్తమ్మ.
అలా అనద్దమ్మా, మా కోడలి పిల్ల ఎప్పుడూ అందంగా ఉండాలి. నా బీరువాలో ఉన్న అన్ని చీరలు నగలు అన్నీ నీకే కదమ్మా.
సరే అత్తయ్య. మా అత్తయ్య ఎంత మంచోళ్ళో, ఎంత మార్పు వచ్చిందో. నేను ప్రేమగా బిహేవ్ చేసినప్పటి నుంచి నాతో ఎంత ప్రేమగా బిహేవ్ చేస్తున్నారో. అయ్యో మర్చిపోయినే, ఆ మందు రేపటితో అయిపోతుంది కదా. అర్రే, మా అత్తకేమైనా అయిపోతుందేమో. ముందు అర్జెంటుగా పిన్ని దగ్గరికి వెళ్ళి దానికి మెడిసిన్ పట్టుకురావాలి. పిన్ని, పిన్ని.
అయ్యో ఏమైందమ్మా, మీ అత్తగారు పోయారా? నేను ఇచ్చిన మందు పనిచేయలేదా?
కాదు పిన్ని, ఆ మందు రేపటితో అయిపోతుంది కదా పిన్ని. పిన్ని, మా అత్తయ్య చాలా మంచోళ్ళు పిన్ని. నేను పెళ్ళికి వెళ్తుంటే నగలు ఇచ్చారు పిన్ని. నేను వెళ్ళిపోయాక నగలన్నీ నీకే కదా అన్నారు పిన్ని. ఇంకా అప్పుడు అర్థమైంది పిన్ని, మా అత్తగారు చాలా మంచోళ్ళని. ప్లీజ్ పిన్ని, ఏమైనా చెయ్యొచ్చా పిన్ని? మా అత్తగారు బతకాలి పిన్ని.
నా దగ్గర ఏం మందు లేదులే, ఏడవకులే.
బంగారు లాంటి అత్తగారిని ఎలా కోల్పోవాలి పిన్ని?
మీ అత్తగారికి ఏం కాదులే అమ్మా. ఆ రోజు నేను వచ్చినప్పుడు మీ అత్తగారికి కాళ్ళ నొప్పులు అన్నావు కదా, దానికి మెడిసిన్ ఇచ్చాను అంతే, నేనేమీ నీకు పాయిజన్ ఇవ్వలేదు.
అవునా పిన్ని, thanks పిన్ని. అమ్మయ్య, నా మనసు కుదుట పడింది. ప్రోటీన్ పౌడర్ ఇచ్చినందుకు మా అత్తయ్యకి thanks పిన్ని.
గుండె చల్లబడింది కదా.
ఇప్పుడు నాకు అర్థమైంది పిన్ని, మనం ఇతరులకి దేవుని ప్రేమ చూపిస్తే వారు కూడా మనకి ప్రేమను అందిస్తారు. అప్పుడు మేమందరం పీస్ఫుల్గా ఉంటాం పిన్ని. అత్తయ్య.
చెప్పమ్మా.
సారీ అత్తయ్య,
ఎందుకమ్మా?
నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అత్తయ్య. నాకు మీ ప్రేమ లాస్ట్ 2 మంత్స్లోనే తెలిసింది.
నేనే నిన్ను అపార్థం చేసుకున్నానమ్మా. ఇక మీద నుండి మన ఇద్దరం ప్రేమగా ఉందామమ్మా.
సరే అత్తయ్య, లవ్ you అత్తయ్య.
Love you Keerthana.